నమస్తే, welcome to hit TV. మరో కొద్ది రోజుల్లో ఏపీలో ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఏపీలో తాజా రాజకీయాలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. హాట్ హాట్గా ఏ రోజుకి ఆ రోజు హాట్ హాట్గా మారుతున్నాయి. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారనే దాని మీద ఎవరికి కూడా స్పష్టత లేదు. కాకపోతే ప్రజలు ఒకటే చెప్తున్నారు, మంచి చేసే ప్రభుత్వం రావాలని. మరి ఆ మంచి చేసే ప్రభుత్వం ఏంటి, ఎవరు వస్తే బాగుంటుంది, అదేవిధంగా ఈ 4.5 ఏళ్ల పాలన గురించి ప్రజలు ఏమనుకున్నారో తెలుసుకుందాం రండి. రైట్, మరి మనతో మరికొంతమంది ప్రజలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ చెప్పండి, వైసీపీ అధికారంలోకి వచ్చి 4.5 సంవత్సరాలు అయింది, ఇంకొక 2 నెలలు ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. ఎలా ఉంది పాలన, మీకేమనిపించింది?
పాలన ఎలా ఉంది అనడం కంటే రాక్షస పాలన అనడం మేలు. ఎందువల్లంటే ఇప్పుడు 4.5 సంవత్సరం అయింది. ఇన్ని రోజులైనా కానీ ఎక్కడైనా జనాలు సంతోషంగా ఉన్నారు, ప్రాబ్లం లేదు, హ్యాపీ అని ఎవరైనా అన్నారా అంటే ఎక్కడా లేదు. ఎవరెవరో ఎందుకంటే నన్ను అడిగితే నేనైతే హ్యాపీగా అయితే లేను. ఇన్ని పథకాలు వచ్చాయి, ఇన్ని చేసాము, ఇన్ని బటన్లు నొక్కాము అన్నారు. మరి ఎక్కడ మా ఇంట్లో అయితే ఒక బటన్ నొక్కలే ఆయన, ఎక్కడ నొక్కారో మరి నాకు తెలియదు.
వైసీపీ మాత్రం ఖచ్చితంగా మేమే అధికారంలోకి వచ్చేది, ఎందుకంటే మేము ఇచ్చిన పథకాలే మాకు శ్రీరామ రక్ష, why not 175 అనే నినాదంతో కూడా ముందుకెళ్తున్నారు. సో ఛాన్స్ ఉందంటారు వాళ్ళకి ఈసారి?
ఆయన బటన్ నొక్కింది ఎందుకు అని ఆలోచిస్తే రేపు ఎలక్షన్ టయానికి ఆయన ఎలా డబ్బులు ఇచ్చి ముందుగానే ఓట్లకి డబ్బులు కడుతున్నట్టు అని ఫీల్లో ఉన్నా నేను. పథకాలు అంటే ఇప్పుడు పథకాలు అనేది కాకుండా ఓట్లకి డబ్బులు ఇలా ఇలా ఈ రూపంలో ఇస్తున్నట్టున్నాడు అనిపిస్తుంది. కానీ జనాలు అయితే తిరస్కరించారు. 200% ఛాన్స్ లేదు.
ఇది ఇవాళ పబ్లిక్ టాక్. కెమెరా పర్సన్ సునీల్తో జోసెఫ్, హిట్ టీవీ నెల్లూరు నుంచి.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది, కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.